ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నటువంటి హోంమంత్రిత్వ శాఖ, దాని పరిధిలో ఉన్నటువంటి పోలీసులు మొత్తంగా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారిపోయి, నేను అందరు పోలీసులను అంటలేను, కొంతమందిని అంటున్నా, అత్యుత్సాహం ప్రదర్శిస్తూ, స్వామి భక్తి ప్రదర్శిస్తూ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, ఈ ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ పార్టీ మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఊడిగం చేస్తున్నారు. దానికి చాలా సంఘటనలు ఈ పది నెలల కాంగ్రెస్ పార్టీ పాలనలో నిదర్శనాలుగా తెలంగాణ ప్రజల ముందు, దేశం ముందు ఉన్నాయి. గతంలో ఖమ్మంలో వరదలు వస్తే మా మాజీ మంత్రుల బృందం పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు మా హరీష్ రావు గారు, అదేవిధంగా మా జగదీశ్వర్ రెడ్డి గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, పువ్వాడ అజయ్ గారు, వీరు అందరూ కూడా పర్యటనకు పోతే అక్కడ వాళ్ళ మీద పోలీసుల సమక్షంలోనే దాడి జరిగినటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న మూసీ బాధితులను పరామర్శించడానికి పెద్దలు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న కేటీఆర్ గారి నేతృత్వంలో బృందం బయలుదేరితే పోలీసుల సమక్షంలోనే మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారి కాన్వాయ్ మీద, కారు మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎట్లా దాడి చేసారో ప్రపంచం చూసింది. అదే కాకుండా చాలా చోట్ల తెలంగాణ వ్యాప్తంగా మా కార్యకర్తల మీద, నాయకుల మీద అక్రమ కేసులు కానీ, వేధింపులు కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీసుల ప్రోత్సాహంతో చేస్తున్నటువంటి దాడులు కానీ, ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజల కళ్ళ ముందర ఉన్నాయి. అంతేకాకుండా సోషల్ మీడియాలో తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి కొన్ని తప్పుడు నిర్ణయాలను సోషల్ మీడియా వేదికగా ప్రజల దృష్టికి తీసుకొస్తే అక్రమంగా కేసులు పెడుతున్నటువంటి తీరు. అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించి మాత్రం పోలీసులు వాళ్ళ మీద కేసులు ఉండయి, వాళ్ళ మీద బెదిరింపు చర్యలు ఉండయి, వాళ్ళకి సంబంధించి ఏ చట్టం లేదు, ఏ రూల్ ఆఫ్ లా లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు మాత్రం అన్నీ వర్తిస్తాయి అన్నట్టుగా చాలా అతిగా కొంతమంది పోలీసులు ప్రవర్తిస్తూ ఉన్నారు. దానికి ప్రధానమైనటువంటి సంఘటనలు మనందరి కళ్ళ ముందర ఉన్నాయి. ఇవాళ ఇంకో సంఘటన ఈ మీడియా ద్వారా తెలంగాణ ప్రజల దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నా. గతంలో నేను చెన్నూరు నుంచి ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించినటువంటి సందర్భంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ నుంచి, అంటే అంతకుముందు ఆయన భారతీయ జనతా పార్టీలో ఉండే, సడన్గా ఎన్నికల ముందే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి వివేక్ గారు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నా మీద పోటీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి కూడా ఆయన ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీలోనే వివేక్ గారు ఉన్నారు. అయితే ఆ రోజు ఒక suit case company, vigilance securities అనేటటువంటి సూట్ కేస్ కంపెనీకి ఎన్నికల సందర్భంలో ఇక్కడ వివేక్ వారికి సంబంధించినటువంటి విశాఖ ఇండస్ట్రీస్ కంపెనీ నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు ఆ సూట్ కేస్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేశారు. అట్లా కోట్లాది రూపాయలు అక్కడికి గోదావరిఖని, మంచిర్యాల తదితర పరిసర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేసి ఆ డబ్బుల్ని విత్డ్రా చేసి ఎన్నికల్లో ఖర్చు పెట్టారు. సో ఆ సందర్భంలో నేను ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి తరుణంలో ఎలక్షన్ కమిషన్కు మా దృష్టికి వచ్చినటువంటి అంశాన్ని తీసుకొని పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఎన్నికల కమిషన్కి ఇవ్వడమే కాకుండా ఆనాడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ డిపార్ట్మెంట్కి అందరికి కూడా కాపీలు పంపించడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇది కోట్లాది రూపాయల డబ్బులతో ముడిపడి ఉన్నటువంటి అంశం కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు వాళ్ళు కూడా లేఖలు రాయడం జరిగింది. సో దానికి సంబంధించి నవంబర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండవ తేదీ నాడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు వివేక్ గారికి సంబంధించినటువంటి మంచిర్యాలలో ఆయన నివాసం ఉండే హైటెక్ సిటీలో, అదేవిధంగా రామగుండం ఏదైతే ఈ విజిలెన్స్ సెక్యూరిటీస్ అనే bogus company, suit case company కార్యాలయం అని చెప్పి అడ్రస్ చెప్పారో వాటి మీద కూడా, అదేవిధంగా హైదరాబాద్లో కూడా కొన్ని చోట్ల రైడ్ చేసి వాళ్ళొక అఫీషియల్ ప్రెస్ స్టేట్మెంట్ రిలీజ్ చేసిర్రు. Enforcement directorate official press statement రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై రెండవ తేదీ నాడు వాళ్ళు ఈడీ వాళ్ళు అధికారులు రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో వాళ్ళు ఎంత స్పష్టంగా చెప్పినారంటే, ఇది ఇంగ్లీష్లో ఉంది ప్రెస్ రిలీజు, నేను మన ప్రజలందరికీ అర్థం కావాలని చెప్పి తెలుగులో చదువుతున్నాను దీన్ని. తెలంగాణ పోలీసుల సూచన మేరకు ఈడీ దర్యాప్తు ప్రారంభించి ఎనిమిది కోట్లు డాక్టర్ జి వివేక్ సంబంధించినటువంటి విశాఖ ఇండస్ట్రీస్ కంపెనీ నుంచి విజిలెన్స్ సెక్యూరిటీస్కి బదిలీ కావడం జరిగింది. దీనికి సంబంధించి ఈడీ దర్యాప్తులో విజిలెన్స్ సెక్యూరిటీ యొక్క బ్యాంకు ఖాతాలో ఎలాంటి నిజమైన వ్యాపార హేతుబద్ధత లేకుండా డబ్బును సర్క్యూటస్గా బదిలీ చేయడానికి ఉపయోగిస్తున్నారని, మరియు డాక్టర్ జి వివేక్, అతని భార్య మరియు వారి సంస్థ విశాఖ ఇండస్ట్రీస్ ద్వారా విజిలెన్స్ సెక్యూరిటీస్తో వందల కోట్ల రూపాయలు లావాదేవీలు జరిగినాయి. ఆ సంస్థ కేవలం ఇరవై లక్షల రూపాయలు దాని తాజా బ్యాలెన్స్ షీట్లో ఆపరేషన్ల నుండి రాబడిగా చూపెట్టడం జరిగింది. అంతేకాకుండా ఒక అరవై నాలుగు కోట్ల రూపాయలు ప్రధానంగా దీర్ఘకాలిక రుణాలు అడ్వాన్స్ల రూపంలో ఆ కంపెనీలో చూపెట్టడం జరిగింది. కంపెనీ ప్రారంభమైన నాటి నుండి కంపెనీ యొక్క ఇంపాక్ట్ బ్యాంక్ ఖాతాలో క్రెడిట్ మరియు డెబిట్ లావాదేవీలు చాలా కోట్ల రూపాయల్లో ఉన్నాయి. రెండు వందల కోట్ల పైచిలుకు రూపాయల్లో ఉన్నట్టుగా ఈడీ వాళ్ళు ఒక ప్రెస్ నోటు చాలా స్పష్టంగా ఆ రోజు రిలీజ్ చేయడం జరిగింది. సో రిలీజ్ చేస్తూ వాళ్ళు ఏం చెప్పారంటే దాంట్లో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఇంకా మరింత లోతుగా మేము కొనసాగిస్తాం, ఎందుకంటే వివేక్కు దీనికి సంబంధించి ప్రత్యక్ష పరోక్ష నియంత్రణ ఉన్నట్టు మా విచారణలు మా ఈ సోదాల సందర్భంగా తేలింది. ఈ దర్యాప్తును మరింత వేగవంతం చేస్తాం.
దీంట్లో ఫెమా ఉల్లంఘనలు, విదేశీ పన్ను స్వర్గధామ దేశంలో డాక్టర్ జి వివేక్ ద్వారా ఒక సంస్థను విలీనం చేయడంతో ప్రాథమికంగా ఫెమా ఉల్లంఘనలు కూడా జరిగినట్టుగా మేము గుర్తించినామని చెప్పి ఆ ప్రెస్ నోట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత షో వాళ్ళు అప్పుడు శోధించినటువంటి సందర్భంలో వాళ్ళ కార్యకలాపాల ఫలితంగా డిజిటల్ పరికరాల రికవరీ, స్వాధీనము, అనేక కోట్ల రూపాయల విలువైన అనుమానాస్పద లెక్కించబడని లావాదేవీలను సూచించే పత్రాలు, అలాగే ఆస్తి ఒప్పందాలలో లెక్కించబడని నగదును ఏ రకంగా ఉపయోగించారో అన్ని విషయాలు తెలిసినాయి. తర్వాత సీజ్ చేసిన పత్రాలు, గ్రూప్ కంపెనీల్లో పెద్ద ఎత్తున ఇంటర్ కార్పొరేట్ డిపాజిట్లు, చట్టబద్ధం కాకుండా వ్యాపారం లేని భారీ భూఆస్తులను కలిగి ఉన్నట్టుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఆనాటి సోదాల్లో తేల్చింది. సో ఈ security vigilance security services private limited యొక్క బూటకపు స్వభావాన్ని కూడా ఈ ఆపరేషన్స్ అన్ని కూడా నిర్ధారించడం జరిగింది. కాబట్టి మేము ఇంకా లోతైన విచారణ జరుపుతాం. ఇప్పుడు వీళ్ళు ఏదైతే అడ్రస్ ప్రకటించారో ఆ అడ్రస్లో కూడా అదేం లేదు అని చెప్పి ఆనాడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు నవంబర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండో తారీఖు నాడు విడుదల చేసినటువంటి ప్రెస్ నోట్ ఇది. అయితే దీనికి కొనసాగింపుగా మళ్ళీ జనవరి ఇరవై నాలుగు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగవ తేదీన హైదరాబాద్లో వివేక్ గారిని పిలిచి వాళ్ళు విచారణ కూడా చేయడం జరిగింది. ఆ విచారణ చేసినటువంటి సందర్భంలో కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు చాలా విషయాలు చాలా స్పష్టంగా చాలా లోతుగా విచారణ చేసినట్టు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ ఈ ఈడీ విచారణ అనేది ఈ కేసులో కొనసాగుతుంది. ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈడీ విచారణ అనేది ఈ కేసులో కొనసాగుతుంది. కానీ దుర్మార్గంగా తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద ఈ కేసును క్లోజ్ చేస్తున్నామని చెప్పి కోర్టులో పిటిషన్ వేసి రిపోర్ట్ వేసిర్రు. ఏ డేట్ నాడంటే అది ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎనిమిదో నెల పద్నాలుగో తేదీ నాడు. ఒకవైపేమో ఈడీ ప్రెస్ నోట్ ఉంది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు కోట్లాది రూపాయల అక్రమాలు జరిగినట్టుగా, కోట్లాది రూపాయల ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ జరిగినట్టుగా, కోట్లాది రూపాయల ఇల్లీగల్ ఆపరేషన్స్ జరిగినట్టుగా, భూ లావాదేవీలు, భూ ఆస్తులు వీటన్నిటికి సంబంధించి ఇంకా లోతైన విచారణ జరుపుతామని చెప్పి ఈడీ విడుదల చేసినటువంటి ప్రెస్ స్టేట్మెంట్ ఉంది. అదే కాకుండా దానికి కొనసాగింపుగా జనవరి ఇరవై నాలుగు ఈ సంవత్సరంలోనే హైదరాబాద్ ఈడీ ఆఫీస్కి వివేక్ గారిని పిలిచి ఈడీ విచారణ రోజంతా చేసింది. మళ్ళీ ఫర్దర్గా కూడా విచారిస్తాము, మళ్ళీ పిలుస్తామని కూడా చెప్పింది. కానీ తెలంగాణ పోలీసులేమో మొన్న ఎనిమిదో నెలల మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద దీంట్లో ఏం లేవు అని చెప్పి కేసును క్లోజ్ చేసింది. అంటే కారణం ఏంది?
హోం మంత్రిత్వ శాఖ ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉంది కాబట్టి వందల కోట్ల రూపాయలు అక్రమాలు జరిగిన సూట్ కేస్ కంపెనీలు, బోగస్ కంపెనీలు పెట్టి ఈ రకమైనటువంటి లావాదేవీలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గుర్తించి అది విచారణ జరుపుతుండగా కూడా తెలంగాణలో హోంమంత్రిత్వ శాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కింద ఉంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివేక్ను కాపాడాలనే ఉద్దేశంతో ఈ కేసును పోలీసు వాళ్ళకి చెప్పి క్లోజ్ చేయించి క్లోజ్ చేస్తూ ఒక పిటిషన్ వేశారు. ఇవాళ దాన్ని మేము ఛాలెంజ్ చేస్తూ మా బీఆర్ఎస్ లీగల్ టీం, మా భరత్ గారు, జక్కుల లక్ష్మణ్ గారు, అదేవిధంగా మా కళ్యాణ్ గారు, అదేవిధంగా మా లలితారెడ్డి గారు, మా కార్తిక్ గారు, మా లీగల్ టీం అంతా కూడా కలిసి ఇవాళ ఒక ప్రొటెస్ట్ పిటిషన్ను మేము నాంపల్లి కోర్టులో వేయడం జరిగింది. డెఫినెట్గా ఇవాళ నేను మీడియా ద్వారా నేను వివేక్ చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డికి చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు నువ్వు వివేక్ను కాపాడలేవు, వివేక్ నువ్వు ఈ విషయంలో నుంచి నువ్వు బయటపడలేవు. ఇవాళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ జరుగుతూ ఉంది. ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్కి సంబంధించి అఫీషియల్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విడుదల చేసినటువంటి ప్రెస్ స్టేట్మెంటే ఉంది. విచారణ ఇంకా లోతుగా ఈడీ కొనసాగిస్తూ ఉంది. ఈ విచారణ ఒకవైపు జరుగుతుండగానే తెలంగాణ రాష్ట్ర పోలీసులు ఈ రకంగా కోర్టులో రిపోర్ట్ వేయడం, మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద కేసును క్లోజ్ చేస్తూ రిపోర్ట్ వేయడాన్ని మేము ఛాలెంజ్ చేస్తూ ప్రొటెస్ట్ పిటిషన్ వేసినాం. డెఫినెట్గా మాకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది. న్యాయ పోరాటాన్ని మా B R S legal cell legal team ఆధ్వర్యంలో కొనసాగిస్తాం.